హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో మనము హెర్బర్ట్ పాఠ్యపథక సోపానాలు, తర్వాత బోధనా దశలు, ఈ రెండు టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈ హెర్బర్ట్ సోపానాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది మెథడాలజీ పరంగా కూడా అదేవిధంగా సైకాలజీ పరంగా కూడా వస్తుంది. నెక్స్ట్ బోధనా దశల మీద కూడా రీసెంట్గా జరుగుతూ ఉన్నటువంటి టెట్లో ప్రతి సెషన్లో కూడా బిట్ వస్తూ ఉందండి. సో ఈ రెండు టాపిక్స్ అయితే ఈ వీడియోలో మనము డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వన్, హెర్బర్ట్ పాఠ్యపథక సోపానాలు 6 ఉన్నాయండి. ఇవి వరుస క్రమంలో కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ వన్ సన్నాహం, ప్రదర్శించడం, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, పునర్విమర్శ. ఇవి హెర్బర్ట్ ప్రతిపాదించినటువంటి పాఠ్యపథక సోపానాలు. సో ఇందులో మూడవ సోపానం ఏమిటి, ఐదవ సోపానం ఏమి, సో ఇటువంటివి కూడా అడగవచ్చు. సో వీటన్నింటినీ మనం ఒక సీక్వెన్స్లో ఈ ఆర్డర్లోనే మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్క సోపానం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ వన్ సన్నాహం. సన్నాహం అంటే విద్యార్థులను సంసిద్ధత పరచడం అని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. విద్యార్థులను కొత్త విషయాలు నేర్చుకోవడానికి సంసిద్ధపరచాలి. ఇది విద్యార్థుల పూర్వ జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. ప్రేరణ కలిగించే ప్రశ్నలు అడగడం ద్వారా విద్యార్థులు కొత్త విషయాలను నేర్చుకోవడానికి సిద్ధపడతారు. సో సన్నాహంలో ప్రేరణ, పూర్వజ్ఞానం అనేటువంటి అంశాలు వస్తాయి. నెక్స్ట్ విద్యార్థులను కొత్త విషయాలు నేర్చుకోవడానికి సంసిద్ధపరచడం అనేది సన్నాహం అవుతుంది. నెక్స్ట్ ప్రదర్శించడం. తగిన బోధనా పద్ధతులను ఉపయోగించి తగిన బోధనోపకరణాలతో పాఠ్యాంశాన్ని బోధించడాన్నే ప్రదర్శించడం అని అంటాము. మనం ఏవైనా అంశాలను బోర్డు పైన రాయడం జరుగుతుంది. మనం లెసన్ చేసేటప్పుడు బోధనా పద్ధతులు ఉపయోగించాలి, బోధనోపకరణాలు ఉపయోగించాలి, మనం రాయదగిన అంశాలను బోర్డు పైన రాయాలి. ఈ మూడు అంశాలు కూడా ప్రదర్శించడం కిందకు వస్తాయి. నెక్స్ట్ సంసర్గం. సంసర్గం అంటే అనుసంధానించడం మీనింగ్ వస్తుందండి. ఉపాధ్యాయుడు బోధించిన పాఠంలోని కొత్త భావనలను దాని పాత భావనలతో పోల్చుతారు. సో సంసర్గం అంటే పోల్చడం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ దశలో విద్యార్థులు పాత కొత్త భావనల కలయికతో ఒక కొత్త జ్ఞానాన్ని పొందుతారు. నెక్స్ట్ వన్ సాధారణీకరణం. కొత్తగా ఏర్పడిన భావనల ద్వారా పాఠానికి సంబంధించి సామాన్య సూత్రాలు అనేవి ఏర్పరచబడతాయి. ఈ సూత్రాలు, భావనలు విద్యార్థులు వినియోగించడానికి వీలుగా ఉంటాయి.
సో ఇక్కడ సంసర్గం ద్వారా మనకు సామాన్య సూత్రాలు అనేవి ఏర్పడతాయి. ఈ సామాన్య సూత్రాలు అనేవి విద్యార్థులు వినియోగించుకోవడానికి వీలుగా ఉంటాయి. నెక్స్ట్ వన్ అన్వయం. అన్వయం అంటే విద్యార్థులు సాధారణీకరించిన సూత్రాలను కొత్త పరిస్థితులలో వినియోగించడం. అన్వయం అంటే మనం నేర్చుకున్న విషయాన్ని మన నిత్య జీవితంలో లేదా పరిస్థితులలో వినియోగించుకోవడాన్ని అన్వయం అంటాము. ఇలా చేయడం వల్ల రూపొందించబడిన సూత్రాల యొక్క నిబద్ధత అనేది తెలిసిపోతుంది. నెక్స్ట్ పునర్విమర్శ. ఇది మూల్యాంకనం లాగా అండి. ఇది చివరి దశ. సో ఈ దశలో విద్యార్థులు ఏం నేర్చుకున్నారనే విషయం అనేది పరీక్షించబడుతుంది. దీని ద్వారా విద్యార్థులు ఎంత నేర్చుకున్నారు అనే దానితో పాటు బోధన అనేది సఫలం అయ్యిందా లేదా అనేది తెలిసిపోతుంది. సో పునర్విమర్శలో విద్యార్థులు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఉపాధ్యాయుడు బోధించిన బోధన సఫలమయ్యిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో ఇందులో మీరు జస్ట్ ఒక వన్ వర్డ్లో ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే సన్నాహం అంటే సంసిద్ధత పరచడం. సో విద్యార్థులను సంసిద్ధత పరచాలి అంటే ప్రేరణ కలిగించాలి. వారి దగ్గర ఉన్నటువంటి పూర్వజ్ఞానం మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ ప్రదర్శించడం అంటే ఉపాధ్యాయుడు వివిధ రకాల బోధనోపకరణాలు, బోధనా పద్ధతులను ఉపయోగించి పాఠాన్ని బోధించడం. నెక్స్ట్ సంసర్గం అంటే పాఠంలోని కొత్త భావనలు ఇంతకు ముందు ఉన్న భావనలతో పోల్చడం. ఈ పోలిక ద్వారా మనకు ఒక కొత్త జ్ఞానం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ సాధారణీకరణం అంటే సామాన్య సూత్రాలు అనేవి ఏర్పడడం. నెక్స్ట్ అన్వయం. ఇక్కడ మనం నేర్చుకున్నటువంటి లేదా సాధారణీకరించిన సూత్రాలను కొత్త పరిస్థితులకు వినియోగిస్తాము. నెక్స్ట్ పునర్విమర్శ అంటే మూల్యాంకనం టైప్ అండి. సో ఇక్కడ విద్యార్థులు ఏం నేర్చుకున్నారు అనేది పరీక్షిస్తాము. అంతేకాకుండా ఉపాధ్యాయుని యొక్క బోధన సఫలమయ్యిందా లేదా అనేది కూడా ఇందులోనే తెలుస్తుంది. సో ఇది హెర్బర్ట్ సోపానాలు అండి. ఇప్పుడు మనం బోధనా దశల గురించి డిస్కస్ చేద్దాం. జాక్సన్ అనేటువంటి శాస్త్రవేత్త బోధనా కృత్యాన్ని మూడు ప్రధాన దశలుగా విభజించారు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, రీసెంట్గా కూడా టెట్లో వస్తుంది. సో ఇందులో మూడు దశలు ఏవి అంటే పూర్వచర్యా దశ, పరస్పర చర్యా దశ, బోధనానంతర దశ. సో పూర్వచర్యా దశ, పరస్పర చర్యా దశ, బోధనానంతర దశ లేదా చర్యాంతర దశ. ఇందులో ఫస్ట్ వన్ పూర్వచర్యా దశ. ఈ పూర్వచర్యా దశనే మనము సన్నాహం అని పిలుస్తాం. ఈ దశలో ఉపాధ్యాయుడు పాఠ్యాంశాన్ని బోధించే ముందు కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. అవి లక్ష్యాలను, పాఠ్యాంశాలను నిర్ణయించుకోవడం, పాఠ్యపథకం తయారీ, బోధనోపకరణాలు తయారీ, బోధనా పద్ధతులు, మూల్యాంకనాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం. ఒక ఉపాధ్యాయుడు ఏదైనా పాఠ్యాంశాన్ని బోధించాలంటే కొన్ని అంశాలు దృష్టిలో పెట్టుకోవాలి. ఆ అంశాలు ఏవి అంటే లక్ష్యాలను, పాఠ్యాంశాలను నిర్ణయించుకోవడం, పాఠ్యపథకాన్ని తయారీ చేయడం, బోధనోపకరణాలు తయారీ, ఆ పాఠానికి ఏ ఏ బోధనా పద్ధతులు ఉపయోగించాలి, ఏ మూల్యాంకనం చేయాలి అనే నిర్ణయం తీసుకోవడం. ఇవన్నీ కూడా పూర్వ చర్యా దశ కిందకి వస్తాయి. ఫ్రెండ్స్, ఇందులో రెండవ దశ పరస్పర చర్యా దశ. ఈ దశని బోధనా దశ అని కూడా పిలుస్తారు. ఇందులో క్రింది ప్రక్రియలు అయితే ఉంటాయండి. అవి లోప నిర్ధారణం, విద్యార్థులు పూర్వజ్ఞానాన్ని పరీక్షించుకోవడం. సో పాఠం బోధించే ముందు ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క పూర్వజ్ఞానాన్ని పరీక్షిస్తాడు ఆ అంశానికి సంబంధించి. నెక్స్ట్ సమర్పణం అంటే తను ఏ అంశమైతే తీసుకున్నాడో ఆ అంశాన్ని బోధిస్తాడు. నెక్స్ట్ ప్రతిక్రియా చర్య అంటే విద్యార్థిలో బోధనాంశాల ఆధారంగా ఉద్దీపనలు కలిగించుట. సో ఇందులో పూర్వజ్ఞానాన్ని పరీక్షించుకోవడం, బోధించడము, విద్యార్థులలో ఉద్దీపనలు కలిగించడం, ఈ మూడు అంశాలు పరస్పర చర్యా దశ కిందకి వస్తాయి. నెక్స్ట్ బోధనానంతర దశ, దీన్నే చర్యాంతర దశ అంటాము. ఈ దశలో మూల్యాంకనం చేయడం జరుగుతుంది. సో ఈ మూడు కూడా ఇంపార్టెంట్ అండి. అండ్ సింపుల్గా కూడా మనము ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. పూర్వ చర్యా దశని సన్నాహం అని అంటారు. సో ఒక ఉపాధ్యాయుడు ఏదైనా బోధించడానికి ముందు ఏ ఏ అంశాలు ప్రిపేర్ చేసుకోవాలనేది ఇందులో ఉంటుంది. నెక్స్ట్ పరస్పర చర్యా దశ అంటే బోధనా దశ. ఇందులో ఉపాధ్యాయుడు అంశాన్ని బోధించడం జరుగుతుంది. నెక్స్ట్ బోధనానంతర దశ లేదా చర్యాంతర దశ అంటే ఇందులో ఉపాధ్యాయుడు విద్యార్థులను మూల్యాంకనం చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది హెర్బర్ట్ సోపానాలు మరియు బోధనా దశలకు సంబంధించిన వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.